సిబిఐ కేసుల్ని మళ్ళీ బయటికి తీసి జగన్మోహన్ రెడ్డిని మేము కోర్టుకు రప్పించగలిగాము, నెక్స్ట్ పెట్టేది జైల్లోనే అని చాలామంది చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నటువంటి మాట. మరి ప్రజలు ఏమనుకుంటున్నారు? జగన్ ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క వెయ్యి కామెంట్ల టార్గెట్. వైసీపీ పెద్దలు, టీడీపీ పెద్దలు, జనసేన పెద్దలు, ఎన్డీఏ పెద్దలు అందరూ కూడా ఈ కామెంట్లు చూసేలా చేస్తే ఇది నా ప్రామిస్. బట్ హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. జగన్ జైలుకి వెళ్ళాలి, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి తప్పనిసరిగా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో నాంపల్లి కోర్టుకు వెళ్ళినప్పుడు లభించినటువంటి ఆదరణ, ఆయన పట్ల అభిమానుల నుంచి వచ్చినటువంటి రియాక్షను ఎన్డీఏ పెద్దలను కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది అని రాజకీయ వర్గాల్లో ప్రచారం చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. న్యాయస్థానం విచారణకు హాజరైనటువంటి జగన్మోహన్ రెడ్డిని చూడడానికి వచ్చినటువంటి జనం ఊహించని స్థాయిలో వచ్చారు. కోర్టు పరిసరాల్లో విపరీతంగా వచ్చేసారు జనాలు. సో హైదరాబాద్ లాంటి నగరంలో, అది తెలంగాణలో ఉంది, ఏపీ కూడా కాదు, ఇంత పెద్ద జనాలు అక్కడ రావడం, ys jagan పట్ల తమ అభిమానం చూపించడం చూస్తుంటే కేంద్ర పెద్దలు కూడా చూసి షాక్ అయ్యారు అని ఒక డిస్కషన్ నడుస్తుంది. సాధారణంగా న్యాయస్థానాలకి వచ్చినప్పుడు ఎవరైనా నాయకుడు వచ్చినప్పుడు ఇంట్లో ఏం జరగదు. బట్ నాంపల్లి కోర్టు ప్రాంగణం జగన్ అభిమానులతో నిండిపోయిందని, ఎప్పుడూ లేని విధంగా జనం జై కొట్టారనే విధంగా వీడియోలు కూడా వచ్చాయి సాక్షిలో వాటిలో. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయినటువంటి ఈ టైంలో కూడా హైదరాబాద్లో ఆయనకి ఇంతటి మాస్ ఫాలోయింగ్ ఉందన్నటువంటి విషయాన్ని ఎన్డీఏ హైకమాండ్ షాక్ ఇచ్చింది అనే మాటలు రాజకీయ పరిశీలకుల నుంచి వినిపిస్తున్నాయి. ఈ దృశ్యాన్ని చూసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అంచనా వేయకూడదు అనే అంచనానికి, అనే ప్లాన్కి, అనే ఫిక్సేషన్కి బీజేపీ పెద్దలు వచ్చారనే మాటలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కేవలం వైసీపీ మీద కక్ష సాధింపు రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తోందని, రాష్ట్ర అభివృద్ధిని పట్టించుకోవట్లేదని వైసీపీ ఎప్పటి నుంచో తీవ్ర ఆరోపణలు అయితే చేస్తోంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నమోదైనటువంటి కేసులన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా వేధింపుల కోసం వాదుకుంటున్నారు అని జగన్ సపోర్టర్లు చెప్తున్నటువంటి మాట. నాంపల్లిలో ఆయనకి లభించినటువంటి ఆదరణ చూస్తుంటే రాజకీయ వేధింపులు ఆయనకి మరింత బలాన్ని ఇస్తున్నాయని, ప్రజలతో ఆయన అనుబంధం ఏమాత్రం కూడా చెక్కు చెదరలేదు అని వైసీపీ నాయకత్వం చెప్తున్నటువంటి మాట. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ యొక్క కూటమి బలం మీద కేంద్ర పెద్దల్లో అనుమానాలు మొదలయ్యాయని, జగన్ మాస్ క్రేజ్తో పోలిస్తే కూటమి నాయకత్వానికి అంతటి వ్యక్తిగత ఆకర్షణ లేదు అనే అంచనానికి బీజేపీ అధిష్టానం వచ్చిందంటూ కూడా పుకార్లు వస్తున్నాయి. వైసీపీ స్ప్రెడ్ చేస్తుంది ఇవి. సో వైసీపీకి వ్యతిరేకంగా మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చినా జగన్ వ్యక్తిగత ఇమేజ్ మాత్రం చెక్కు చెదరలేదు. అనేక ఘటనలతో పాటు నాంపల్లి ఘటన కూడా ఇది ప్రూవ్ చేసింది కదా అని వైసీపీ చెప్తున్నటువంటి మాట. ఈ పరిణామాన్ని బీజేపీ పెద్దలు చాలా సీరియస్ గా తీసుకున్నారని, ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజా అభిమానాన్ని కోల్పోతోందనేటువంటి సంకేతాలు దీని ద్వారా జనం పంపించారు వాళ్ళకి అని జగన్ సపోర్టర్లు నమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా నాంపల్లి కోర్టు వద్ద జరిగినటువంటి ఈ స్ట్రెంగ్త్ బల ప్రదర్శన ఎన్డీఏ నాయకత్వానికి కనువిప్పు కలిగించిందని, ఆంధ్రప్రదేశ్ విషయంలో తమ వ్యూహాన్ని పునఃసమీకరించుకోవాలని కేంద్రం భావిస్తోంది అంటూ వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకి వెళ్తారు, అంత సీన్ లేదు. రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి.